రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుందని వైసీపీ స్టూడెంట్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి అన్నారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అశ్రిత్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు స్కూళ్లు, జూనియర్ కాలేజీలలోనికి ప్రవేశించడం నిషేధమని ఒక అరాచపు జీవో తెచ్చారన్నారు. ఇది కేవలం ఒక బడా కార్పొరేట్ సంస్థ అయిన నారాయణ సంస్థకు మేలు చేయడానికి షాడో సీఎం, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ అండదండలతో ఈ జీవోను తీసుకురావడం జరిగిందన్నారు. తక్షణమే ప్రభుత్వం ఈ అరాచక జీవోను వెనక్కి తీసుకోవాలని వైఎస్సార్ స్టూడెంట్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో ఇతర విద్యార్థి సంఘాల మద్దతు కూడగట్టుకుని మరిన్ని తీవ్ర నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర సెక్రటరీ రాచాల సతీష్ బాబు, సిటీ అధ్యక్షుడు తౌఫిక్, రూరల్ అధ్యక్షుడు రోహిత్ రెడ్డి, సర్వేపల్లి అధ్యక్షుడు హేమంత్, కావలి అధ్యక్షుడు శ్యామ్, సూళ్లూరుపేట అధ్యక్షుడు తేజ, ఇతర నాయకులు పాల్గొన్నారు.
డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. తీసుకోవాలి, తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని. సిగ్గు సిగ్గు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం, సంఘాల గొంతు నొక్కేయడం. Invited to the subject cited and uh, groups are entering school premises without prior permission from the head of the institution. Such unauthorized the students, schools, except by parents and school management committees members, which are causing dis- ఈ జీవోకి సంబంధించిన సర్క్యులర్స్ దీన్ని వైఎస్ఆర్ సిగ్గు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం, సిగ్గు సిగ్గు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, వెనక్కి తీసుకోవాలి అరాచకపు జీవోని. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈనాటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇందులో భాగంగా విద్యార్థి సంఘాలని స్కూళ్ళు మరియు జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా నిషేధించడం అనేది చాలా హేయమైన చర్య. దానికి సంబంధించి ఒక జీవో తీసుకురావడం, త్వరితగతిన దానికి సంబంధించిన ఒక సర్కులర్ని రిలీజ్ చేయడం అనేది చాలా సిగ్గుమాలిన చర్యగా ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు, విద్యా సంస్థల యాజమాన్యం పట్ల వారి పట్ల కొమ్ము కాయడం, అదేవిధంగా విద్యార్థుల పట్ల, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల వీళ్ళ దౌర్జన్యాలని విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే కారణంతో ఈరోజు విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా స్కూళ్ళు కావచ్చు, జూనియర్ కాలేజీల లోపలికి రానివ్వకుండా ఈరోజు అడ్డుకోవడానికి ఒక అరాచకపు జీవోని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇది కేవలం మంత్రి నారాయణ గారికి సంబంధించినటువంటి నారాయణ విద్యా సంస్థలుకి కొమ్ము కాసే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి విద్యా విద్యార్థుల పట్ల దూషణలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకునే విధానం కావచ్చు, వీటిలన్నింటినీ ఎక్కడ బయటపడతాయో, విద్యార్థి సంఘాలు ఎక్కడ వేలెత్తి చూపిస్తాయో, వాళ్ళ గళాన్ని వినిపిస్తాయో అనే ఒక కేవలం ఒక ముఖ్య ఉద్దేశంతో అది తొక్కేయాలి, విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయాలి అనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మంత్రి నారాయణ గారు, షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలతోటి ఈరోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం ఏమీ లేదు. ఈ ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకలు, అక్కడ జరుగుతున్నటువంటి నిర్వహణ లోపాలు, అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వీటిల్ని అధికారులు అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం. కానీ ఈరోజు విద్యార్థి సంఘాల మీద లేనిపోని అభాండాలు చిత్రీకరించి, లేనిపోని అబద్ధాలన్నీ ముందుకు తీసుకొచ్చి ఈరోజు విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయడం అనేది జరుగుతూ ఉంది. వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇతర విద్యా విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా మేము కలుపుకొని ఇంకా తీవ్రమైనటువంటి నిరసనలు చేస్తామని చెప్పేసి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి. ఈ సర్కులర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసి ఈ జీవోని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నెల్లూరు నగరం ఈరోజు ఏదైతే వీళ్ళు చట్టం తెచ్చారో, ఈరోజు వీళ్ళు ఏదైతే జియోని తెచ్చారో అది విద్యార్థి సంఘాలు ఏవి కూడా, దాతలు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, దాని లోపలికి వెళ్ళకూడదని చెప్పి ఈరోజు ఈ యొక్క సర్క్యులర్ని వీళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇదే విధంగా మీరు చేస్తే విద్యార్థి ఒక సమస్యలు, విద్యార్థి ఒక ప్రాబ్లమ్స్, ఒక తల్లిదండ్రులు కానీ మేనేజ్మెంట్ కానీ వాళ్ళు తెలుపుకోలేరు. ఒకే ఒక సంఘాన్ని తెలుపుకుంటారంటే అది విద్యార్థి సంఘాలు. ఆ విద్యార్థి సంఘాలనే మీరు కాలేజ్ లోపలికి, స్కూల్ లోపలికి రానికుండా చేస్తే వాళ్ళ ఒక సమస్యలకి పరిష్కారం మీరేదైనా టీం పెడతారా, మీరేదైనా చేయగలుగుతారా? ఈ రోజు దాకా కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా కాలేజీలో కానీ స్కూల్లో కానీ ప్రతి ఒక్క సమస్య మీద గొంతెత్తేది ఒక్క విద్యార్థి సంఘాలు మాత్రమే. ఈ ఒక విద్యార్థి సంఘాలు మీరు కాలేజీ దాకా స్కూల్ దాకా పోనివ్వట్లేదంటే మీరు ఒక చేస్తున్న ఒక అరాచకాలు కానీ, మీరు ఒక ఫీజుల ద్వారా మీరు పెడుతున్న ప్రెజర్ కానీ మేము చూసాం. నారాయణ కాలేజీలో బిల్డింగ్ కాలేజ్ క్లాస్ రూమ్లోంచి బయటకు వచ్చి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు ఇటువంటివన్నీ ప్రపంచానికి కానీ సమాజానికి కానీ తెలియకుండా దాచడానికి ఇవన్నీ తెస్తున్నారా? ఒక మీరు దాతల్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, ఆ స్కూల్లో దాతలు కూడా వెళ్ళకూడదని చెప్పి చూపిస్తున్నారు. మన మూలాపేటలో వేద సంస్కృత పాఠశాలలో రేకులతో స్కూల్ ఉంది. వర్షం పడితే ప్రతి బిడ్డ ఏదో ఒక మూలలో వెళ్ళి దాంకునే దాకనాలు ఆడున్నాయి. అక్కడ కూడా మీరు దాతల్ని కూడా వెళ్ళనీయకుండా చేస్తున్నారు. మీరేమైనా న్యాయం చేస్తారంటే మీరు చేసే పరిస్థితి లేరు. మీరు ఇదే విధంగాని ఇటువంటి చట్టాలు తెస్తే మేము అసెంబ్లీ ముట్టడికైనా కలెక్టర్ ముట్టడికైనా దేనికి కూడా వెనుకడుగు వేయకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము అసెంబ్లీ ముట్టడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.